మాజీ ప్రధాని, బీజేపీ సీనియర్ నేత అటల్ బిహారీ వాజ్పేయి జన్మదిన వేడుకలను కావలిపట్టణ బీజేపీ శాఖ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించడం జరిగింది. కావలిపట్టణ బీజేపీ అధ్యక్షుడు కుట్టుబోయిన బ్రహ్మానందం ఆధ్వర్యంలో మాజీ ప్రధాని అటల్ బిహారీ వాజ్పేయి శత జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. ఈ సందర్భంగా బీజేపీ నేతలు భరత్ కుమార్, అమరా వెంకట సుబ్బారావు, సివి సత్యం, కుట్టుబోయిన బ్రహ్మానందం, కమల తదితరులు మాట్లాడుతూ మాజీ ప్రధాని అటల్ బిహారీ వాజ్పేయి దేశానికి చేసిన సేవలను కొనియాడారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నేతలు రంగారెడ్డి, పూనూరి మాధవి, రమణారెడ్డి, రంగనాథ్ సింగ్, మందా కిరణ్ కుమార్, సవీందర్తో పాటు పలువురు బీజేపీ నేతలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
అటల్ బిహారీ వాజ్పేయి గారి వందవ జయంతి వేడుకలను భారతీయ జనతా పార్టీ kavali పట్టణ శాఖ ఆధ్వర్యంలో నిర్వహించుకోవడం జరుగుతుంది. అటల్ బిహారీ వాజ్పేయి గారు పంతొమ్మిది వందల ఇరవై నాలుగు డిసెంబర్ ఇరవై ఐదో తారీఖున మధ్యప్రదేశ్లోని గ్వాలియర్లో జన్మించడం జరిగింది. ఆయన మొదటి నుంచి కూడా సమాజం మీద అవగాహన కలిగిన వ్యక్తి. చిన్న వయసులో విద్యాభ్యాసం చేసేప్పుడు విద్యాభ్యాసంలో కూడా ఆయన దేశం గురించి ఆలోచించే మహోన్నతమైన ఆశయాలు కలిగిన వ్యక్తి. ఆయన భారత పార్లమెంటుకి పదిసార్లు లోకసభకి ఎన్నుకోవడం జరిగింది. అలాగనే అనేక పర్యాయాలు భారత పార్లమెంట్లో ప్రతిపక్ష పాత్ర కూడా పోషించాడు. అటల్ బిహారీ వాజ్పేయి గారు భారతీయ జనసంఘ్ వ్యవస్థాపకులుగా, అలాగనే భారతీయ జనతా పార్టీలో భీష్మ పితామహుడుగా ఆయన వ్యవహరించడం జరిగింది. అటల్ బిహారీ వాజ్పేయి గారి జీవితాన్ని భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు అందరూ కూడా ఆయన ఆశయాలను కొనసాగిస్తూ నిరంతరం ఈ యొక్క కేంద్ర ప్రభుత్వం, భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు వాజ్పేయి గారి అడుగుజాడల్లో నడుస్తూ ఆయన ఆశయాలను కొనసాగిస్తూ ఈరోజు భారతదేశంలో భారత ప్రభుత్వం ఈరోజు వాజ్పేయి గారిని భారతీయ జనతా పార్టీలో ప్రథముడిగా భావించుకునే స్థితిలో మనం ఈరోజు ఉన్నాం.
భారతదేశ చరిత్రలో వంద సంవత్సరాలలో అటల్ బిహారీ వాజ్పేయి లాంటి వ్యక్తి చాలా అరుదుగా కనిపిస్తారు. అటల్ బిహారీ వాజ్పేయి గారు మొట్టమొదటగా పంతొమ్మిది వందల ఇరవై నాలుగులో జన్మించిన తర్వాత తన చిన్న వయసులోనే రాజకీయ అనుభవం సంపాదించి ప్రజలకు, దేశానికి ఏ విధంగా సేవలు చేయాలనే మనస్తత్వంతో పంతొమ్మిది వందల నలభై రెండులో జరిగిన క్విట్ ఇండియా ఉద్యమంలో పాల్గొని తను జైలుకి వెళ్ళడం కూడా జరిగింది. ఆ తదుపరి తన కార్యక్రమాలన్నీ భారతదేశాన్ని ఏ విధంగా డెవలప్ చేయాలనే ఉద్దేశంతో తను ఆచరిస్తూ అందరిలో ప్రత్యేకంగా మెలుగుతూ తను ప్రధానమంత్రి అయిన పిదప విద్య, వైద్య ప్లస్ రహదారుల నిర్మాణం కోసం ప్రత్యేక శ్రద్ధ వహించి ఈరోజు మనం చూస్తున్నటువంటి భారతదేశ రహదారులన్నీ వారి హయాంలోనే నిర్మించడం జరిగిందని, అది ఎప్పుడైనా సరే రహదారుల నిర్మాణం జరిగితే భారతదేశ అభివృద్ధికి అది ఒక మొదటి మెట్టుగా మనం భావించాల్సి ఉంటుంది. ఎక్కడైనా రవాణాని మెరుగుపరిచిన తదుపరి ఏదైనా అభివృద్ధికి సు సుముఖంగా ఉంటుందనే భావనతో తను మొట్టమొదట దానికి ప్రయారిటీ ఇచ్చారు. దాని తర్వాత వైద్య, విద్య అనేది అందరికీ అందుబాటులో ఉండాలని ఆశిస్తూ తను ప్రపంచ దేశాల్లో ఒక ప్రత్యేక గుర్తింపు పొందిన నాయకుడుగా ప్రతిపక్షాల వాళ్ళు కూడా తనను ఆదర్శంగా తీసుకునే విధంగా మలుచుకుని ఉన్నారు. వారు తొంభై మూడు సంవత్సరాలు జీవిస్తే తొంభై మూడు సంవత్సరాల్లో కూడా వారి ధ్యాసంతా పెళ్లి కూడా చేసుకోకుండా భారతదేశం అభివృద్ధి వారి ధ్యేయంగా పనిచేశారు.
దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా భారతీయులందరూ కూడా అటల్ బిహారీ వాజ్పేయి గారి యొక్క జయంతి ఉత్సవాల్లో పాల్గొంటున్నటువంటి పరిస్థితి మనందరం కూడా గమనిస్తూ ఉన్నాం. ఏదైతే శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ గారు, దీన్ దయాల్జీ వారి యొక్క ఆశయాలను కొనసాగిస్తూ అటల్ బిహారీ వాజ్పేయి గారు అనేక ఉద్యమాలు, అనేకమైనటువంటి విషయాల్లో ముందుండి ఈ యొక్క భారతీయ జనతా పార్టీని నడిపించినటువంటి నాయకుల్లో ఒకరైనటువంటి అటల్ బిహారీ వాజ్పేయి గారు మనందరం కూడా చూసాం. దేశం కోసం, ఈ జాతి కోసం పనిచేసినటువంటి మహానుభావుల్లో అటల్ బిహారీ వాజ్పేయి గారు ఒకరని చెప్పి మనందరం కూడా గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి కూడా తెలియజేస్తున్నాం. అయితే అటల్ బిహారీ వాజ్పేయి గారు పార్లమెంట్లో కావచ్చు, ఆయన మంత్రిగా ఉన్నప్పుడు కావచ్చు, అదేవిధంగా ప్రధానమంత్రిగా ఉన్న సమయంలో కూడా ఈ దేశం కోసం, ఈ జాతి కోసం, ఈ సంస్కృతి కోసం పోరాడినటువంటి మహా వ్యక్తుల్లో ఒకరైనటువంటి అటల్ బిహారీ వాజ్పేయి గారు ఈ దేశ
మన ప్రియతమ నాయకులు అటల్ బిహారీ వాజ్పేయి గారి నూరవ జయంతి సందర్భంగా ఈ కార్యక్రమంలో పాల్గొనడం ఎంతో అదృష్టంగా భావిస్తున్నాము. వారు దేశానికి అలాగే ప్రపంచానికి కూడా స్ఫూర్తి. వారికి పాలకపక్షంలో కానీ ప్రతిపక్షంలో కానీ శత్రువు ప్రతి అతన్ని విమర్శించే వాళ్ళు ఎవరూ లేరు. అతను తన తప్పును ఏదన్నా ఉంటే సవరించుకుంటాడు. అవసరమైతే ఎదుటివారి సలహాలు కూడా ఆమోదిస్తూ ఒక పార్లమెంటులో రెండు దఫాలు మినహాయించి ప్రతి పార్లమెంట్లో కూడా ఆయన పార్లమెంటేరియన్గా ఎంపీగా ఉన్నారు. వారు మినిస్టర్గా, ప్రధానమంత్రిగా అన్ని రకాల మా మా బాధ్యతలు నిర్వహించి దేశ అభివృద్ధి, దేశం ఈరోజు మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఈ మన ప్రపంచంలోనే ఐదవ శక్తిగా ఏర్పడ్డదంటే వెనక అటల్ బిహారీ వాజ్పేయి గారి స్ఫూర్తితోనే వారు ఈరోజు పరిపాలన చేస్తున్నారు. వారి ఊహలు ఏదైతే ఉన్నాయో అవన్నీ అమలు చేస్తున్నారు ఈరోజు.
ఈరోజు వాజ్పేయి గారి జన్మదిన శుభాకాంక్షలు దేశవ్యాప్తంగా ఘనంగా నిర్వహించుకుంటున్నారు. సంవత్సరం రోజులు వాజ్పేయి గారి జన్మదినాన్ని పురస్కరించుకొని కార్యక్రమాలు చేయాలని భారతీయ జనతా పార్టీ పిలుపునిచ్చింది. అదేవిధంగా వాజ్పేయి గారు దేశం కోసం, ధర్మం కోసం తను వివాహం కూడా చేసుకోకుండా ప్రజలకి అంకితమై, దేశానికి అంకితమై, పార్టీకి అంకితమై పనిచేసినటువంటి వ్యక్తుల్లో మహోన్నతమైన వ్యక్తి వాజ్పేయి గారు. వాజ్పేయి గారు పంతొమ్మిది వందల పద్దెనిమిది రెండు వేల పద్దెనిమిదిలో భారత ప్రధానిగా తను సేవలు అందించినటువంటి వ్యక్తి. ఇలాంటి మనో మహోన్నతమైన వ్యక్తి పార్టీ కోసం ఉండి పార్టీ వాజ్పేయి గారు అడుగుజాడల్లో నడవాలని భారత ప్రధాని పిలుపునిచ్చారు. వాజ్పేయి గారి జన్మదినం జరుపుకోవడం మనందరికీ అదృష్టంగా భావిస్తూ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. జై హింద్, జై భారత్.